అత్యాచార బాలిక ఫోటో ట్వీట్ చేసిన చంద్రబాబు ఆర్థిక సాయం చేశానని చెప్పుకునేందుకు ప్రయాస. బాలిక తల్లిదండ్రుల ఫోటో ట్విట్టర్లో పోస్టింగ్. సీనియ‌ర్ సీఎంకు చ‌ట్టం తెలీదా అంటూ విమర్శలు. చివరకు పోస్టు డిలీట్ చేసిన చంద్రబాబు. సీఎం పబ్లిసిటీపై సర్వత్రా విమర్శల వెల్లువ. ఏ పని చేసినా పబ్లిసిటీ కావాలనే తత్వం సీఎం చంద్రబాబుది. చిన్న పనికైనా పెద్ద ఎత్తున ప్రచారం కావాలన్న యావ నిత్యం గమనిస్తూనే ఉంటాం. చంద్రబాబు పబ్లిసిటీ కాంక్ష ఇప్పుడు ఘోర తప్పిదానికి కారణమైంది. గుంటూరు జిల్లాలో ఇటీవల ఓ మాజీ సైనికుడు బాలికను కిడ్నాప్ చేశాడు. చివరకు పోలీసులు అతడి చెర నుంచి ఆమెను విడిపించారు. సదరు బాలికను మహిళా కమిషన్ చైర్మన్ నన్నపనేని రాజకుమారి సీఎం వద్దకు తీసుకెళ్లి కల్పించారు. వెంటనే చంద్రబాబు ఆ బాలిక కుటుంబానికి కొంత ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. ఈ విషయాన్ని గొప్పగా ప్రచారం చేసుకోవాలని సీఎం కార్యాలయం నిర్ణయించుకుని మీడియాకు మొత్తం ఫోటోలు పంపారు. అయినా చంద్రబాబు ప్రచార కాంక్ష తీరలేదు. బాలిక కుటుంబ సభ్యులతో దిగిన ఫోటోలను అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఆ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. వాస్తవానికి కిడ్నాప్ బాధిత బాలికల ఫోటోలను బహిరంగంగా వెల్లడించడం చట్టవిరుద్ధం. సుప్రీంకోర్టు కూడా గతంలో ఈ విషయానికి సంబంధించి పలు మార్గదర్శకాలు జారీ చేసింది. కానీ చంద్రబాబు మాత్రం అవేవీ పట్టించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిర్భయ కేసులో బాధిత యువతి పేరు ఇప్పటికీ ప్రపంచానికి తెలియదన్న విషయం సీఎంకు తెలియదా అంటూ సోషల్ మీడియాలో చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. అయితే విమర్శలు తీవ్రం కావడంతో సదరు పోస్టును చంద్రబాబు ట్విట్టర్ నుంచి డిలీట్ చేశారు. పబ్లిసిటీ కోసం గతంలో కూడా ఆయన చేసిన కొన్ని పనులు ఇలాగే వికటించాయి. గోదావరి పుష్కరాల్లో షార్ట్ ఫిలిం షూటింగ్ కోసం స్టంట్ చేయడంతో తొక్కిసలాట జరిగి ఇరవై తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. అప్పుడు ఇంటా బయట తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇప్పుడు బాలిక విషయంలో కూడా అలాగే వ్యవహరించడం చర్చనీయాంశమైంది.